దేశంలోనే అతి పొడవైన బ్రిడ్జిగా రికార్డులకెక్కిన అటల్ సేతు ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ప్రధానమంత్రి narendra modi ఇవాళ ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ను ప్రారంభించనున్నారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి అందించిన సేవలకు గుర్తుగా ఈ బ్రిడ్జికి అటల్ సేతు అని నామకరణం చేశారు. ఈ అటల్ సేతు వంతెన నిర్మాణంలో పర్యావరణంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. సుమారు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవు ఉండే ఈ బ్రిడ్జిపై వాహనదారుల భద్రత కోసం సుమారు నాలుగు వందల సీసీటీవీ కెమెరాలను అమర్చారు. వంతెనపై ఏదైనా వాహనం ఆగిపోయినా, పాడైపోయినా, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా ఇక్కడి కెమెరాలు ఆ సమాచారాన్ని వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్కి అందిస్తాయి. ఈ మార్గం ద్వారా దక్షిణ ముంబై నుంచి నవీ ముంబైకి కేవలం ఇరవై నిమిషాల్లో చేరుకోవచ్చు. గతంలో ఇదే దూరానికి దాదాపు రెండు గంటల సమయం పట్టేది. మొత్తం ఆరు లేన్లతో ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవు ఉండే ఈ బ్రిడ్జిలో సముద్రంపై పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్లు, నేలపై ఐదు పాయింట్ మూడు కిలోమీటర్లు ఏర్పాటు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో బ్రిడ్జి నిర్మాణం ప్రారంభమైంది. సుమారు పద్దెనిమిది వేల కోట్లతో అత్యాధునిక హంగులతో అటల్ సేతు బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. ఈ వంతెన ప్రారంభంతో ఈ ప్రాంతంలో ఆర్థిక అభివృద్ధి సాధ్యమవుతుంది. ఈ సముద్రపు వంతెన ముంబై పూణే ఎక్స్ప్రెస్ వే, ముంబై గోవా హైవేలను కలుపుతుంది. ఈ వంతెన మహారాష్ట్రలోని రెండు పెద్ద నగరాలను కలుపుతుంది. ఇది ఆరు లేన్ల వంతెన. ఈ వంతెనలోని పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్ల రహదారి సముద్రం మీద నిర్మితమైంది. దాదాపు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల రహదారి భూభాగంపై ఉంది.